ఎన్ని రోజులు కంప్లీట్ చేస్తుంది శ్రీనివాస్ రెడ్డి?
ఇది మనకు వచ్చే మార్చి కల్లా.
చీకటిని చీల్చి వెలుతురును పంచే రవి కిరణాలై, జాతి పురోగతి గీతికలో వినిపించే రేపటి చరణాలై, ఆమె జీవితపు ఆదర్శాలకు గడచిన కాలం వెతకండి, ఆశయ పదమున నడిచిన నేతల ఉత్తేజంతో బ్రతకండి, ఉత్తేజంతో బ్రతకండి. వందే మాతరం, వందే మాతరం. వందే మాతరం, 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 వందే మాతరం. కారు చీకటిని చీల్చి వెలుతురును పంచే రవి కిరణాలై, జాతి పురోగతికి.
ఈనాటి జై బాపు జై భీమ్ జై సంవిధాన కార్యక్రమంలో భాగంగా సంగినేనిపల్లి గ్రామానికి విచ్చేయడం జరిగింది. ఇక్కడ విచ్చేసినటువంటి సంవిధానం అంటే రాజ్యాంగం. ఇది జై బాపు అంటే మహాత్మా గాంధీ, జై భీమ్ అంటే అంబేద్కర్ గారు, అట్లాగే జై జ్యోతిబా పూలే గారు రాజ్యాంగం. ఈ రోజున
కొంచెం
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గ్రామ పెద్దలందరికీ, నాయకులకు, కార్యకర్తలకు, సంగినేనిపల్లి రైతు సోదరులకు, మా సోదరి
మేధాः సువర్చదాసంతు పుత్రः విష్ణువర్చతः యోగైతాం బ్రహ్మణో వేదామృతేనామృతాం ప్రీం తస్మై బ్రహ్మచ బ్రహ్మాయుష్కీర్తిం ప్రజాం దదుః.
కొంచెం వెనక జరగండి, కొంచెం వెనక జరగండి కాక. వైడ్ వస్తులో కొంచెం వెనక జరగండి. మీరు సార్ ఇట్లా తిరగండి సార్, ఇట్లా తిరగండి సార్, సార్ ఇట్లా తిరగండి. అది మీరు తిరిగితే దూరం.
ఫలవీర్యాయ ఫలాపుష్పాయాస్య పుష్పనేః బృహస్పతే ప్రసూతాస్థానోం చం బ్రహ్మా సహ ఫలోదక స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానాంతరముఖే ఆచమన్యం సమర్పయామి. ఓం అక్షన్యోఘ
అట్లాగే దేశం కూడా ఎదుర్కొంటా ఉంది, రాజ్యాంగం కూడా సమస్య ఎదుర్కొంటా ఉంది. అందుకే మహాత్మా గాంధీ అట్లాగే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జీవన విధానాన్ని, మహాత్మా గాంధీ గారి యొక్క జీవన విధానాన్ని, ఆలోచన విధానాన్ని ప్రజలకు గ్రామ గ్రామం తిరుగుతూ, గ్రామ గ్రామం తిరుగుతూ ప్రజలను చైతన్యం చేసి వాళ్ళ కష్టాల సమస్యల పరిష్కారం కోసమే ప్రజలను చైతన్యం చేయాలనే ఆలోచనతోటి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ రావడం జరిగింది. అట్లాగే మరి ఈ రోజున బహుశా 134 జయంతిగా ఉందండి. 134 సంవత్సరాల క్రితం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అత్యంత పేద కుటుంబంలో జన్మించి, అంటే సుమారుగా 130 ఏళ్ల కింద, ఈ రోజు పరిస్థితి వేరు, 130 ఏళ్ళ పరిస్థితి వేరు. ఆ రోజున అంటరానితనం, గ్రామం దగ్గరలో కూడా ఉండడానికి, దరిదాపుల్లో కూడా ఉండలేని పరిస్థితి, దేవాలయాలకు వెళ్ళలేని పరిస్థితి, అట్లాగే తాగే మంచినీళ్ళు కూడా ఊరు బయట పెట్టడం, అంటే రకరకాల ఎన్నో ఎన్నో ఇబ్బందులు, ఎన్నో అవమానాలు, ఎన్నో రకాల అవమానాలు ఇవన్నీ భరించి కూడా అంబేద్కర్ గారు గొప్ప చదువు చదివి భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ రాజ్యాంగ పుస్తకాన్ని, ఈ
మళ్ళీ
రాజ్యాంగాన్ని రచించడం జరిగింది అంబేద్కర్. ఈ రాజ్యాంగం ఆధారంగానే ఇలా మొత్తం భారతదేశంలో ఉన్న 140 కోట్ల మంది ప్రజలు